సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం కొండపాలెంకు చెందిన ఇందిరా టు పొదుపు సంఘాల సభ్యులు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ఎదుట వివో శ్రీరామ్ కవిత ఆరు లక్షల రూపాయలు పొదుపు డబ్బులు తమకు తెలియకుండా ఫోర్జరీ సంతకాలతో కాజేసిందని తమకు న్యాయం చేయాలంటూ ఆందోళన చేపట్టారు.
సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం కొండపాలెంకు చెందిన ఇందిర రెండు పొదుపు సంఘాల సభ్యులు సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే కలెక్టర్ కార్యాలయం ఎదుట వివో శ్రీరామ్ కవిత ఆరు లక్షల రూపాయలు పొదుపు డబ్బులు తమకు తెలియకుండా ఫోర్జరీ సంతకాలతో కాజేసిందని తమకు న్యాయం చేయాలంటూ ఆందోళన చేపట్టారు. ఆగస్టు రెండు వేల ఇరవై రెండున పొదుపు సంఘాల సభ్యులు నాలుగు లక్షల రూపాయల పొదుపు ఎత్తుకున్నామని, సంఘాల సభ్యురాలు ప్రతి ఒక్కరూ ముప్పై మూడు వేల నూట యాభై రూపాయలు కట్టుకుంటూ వచ్చామని, కానీ మాతోటి ప్రామిసరీ నోట్లు రాయించుకొని ఫోర్జరీ సంతకాలతో తమకు తెలియకుండా ఆరు లక్షల రూపాయలు కాజేసిందని, దీనిపై శ్రీరామ్ కవితపై చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలంటూ జిల్లా కేంద్రంలోనే పీడీ అధికారులను కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నారు. తమకు ఇందులో కొందరికి చదువు రాదని దీనిని ఆసరాగా చేసుకొని డబ్బులు కాజేసిందని అధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
వాయిస్ ఇస్తావు ఏమన్నా వాయిస్ ఇస్తావు కానీ సోమవారం నాడు వస్తే ముఖ్యంగా మనం చూస్తే సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి బీబీకేల అరాచకం ఒక్కొక్కటి చూస్తే మాత్రం ఎక్కడ చూసినా కూడా ఇదే అరాచకం, ఇదే వ్యవహారం.
కొంచెం కిందికి పట్టు, నువ్వు కొద్దిగా పైకి పట్టుకో. చూడు, చెప్పు.
నాకైతే సంతకం రాదు సార్, ఏలు ముద్ర వేస్తా.
మా సంతకం పెట్టిరుగా.
నేను పెట్టలేదు సార్, నాకు ఏలు ముద్ర, నాకు సంతకం రాదు.
అగో పేపరే వంగుతుంది సార్.
ఇక మాకు న్యాయం చేయరు.
మీదమ్మా?
నాకు సంతకం రాదు సారు, ఏలు ముద్రే
ఏం పేరు? పేరు ఏం పేరు?
ఇచ్చాం.
మరి సంతకం పెట్టినా పిచ్చామని
సార్ నేను పెట్టలేదు సార్, ఆమె పెట్టింది.
సంతకం నీకు రాదా?
రాదు సార్.
సరే
రెండు సార్లు వచ్చిన సార్
నమ్మితే పంపించి మిమ్మల్ని తీసేస్తామా.
సరే, మీరు అధికార కాడిపోతే ఏమంటున్నారమ్మా?
ఇయ్య
పోలీసు వాళ్ళ దగ్గర పోతే ఏమంటాడు, మీకు న్యాయం చేయ, మీరే తిన్నారు, లీడర్లు తిని మేము రుద్దుతున్నారు, లెక్క చేయ, మేము కేసు మీ ప్రూఫ్ ఏమి లేదు, మేము స్టేట్మెంట్లు తీసుకొచ్చినాం.
వాళ్ళే మీరే కలెక్టర్ కాడిపోతారా ఎవరు కాడిపోతారా పోరంటారు సార్. మాకు
అదే చెప్పిన నన్ను చెప్పు తీసుకొని కొట్టమని, ఎందుకు మాకు న్యాయం కోసం.
ఇవాళ కలెక్టరేట్కి వచ్చారు కదా, ఎందుకు వచ్చారు మీరు? మనం చిలుకూరు మండలం కొండాపురానికి సంబంధించినటువంటి ఎవరైతే మహిళా సంఘం వాళ్ళు సభ్యులు ఉన్నారో, అయితే వీళ్ళ మాటల్లో కూడా కొంత
అసలు ఆ రోజు నేను లేనే లేను, నాకు నాది కూడా రాసింది రాసి పెట్టుకుంది, నేను ఊరికే పోయినా.
సంతకం రాదు నీకు.
తడబాటు.
జిల్లా మాది ఇందిరా టూ సంభావ సంఘం. మేము తీసుకు రెండు వే రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఎనిమిదో తారీఖు నాలుగు లక్షలు లోన్ తీసుకొని అందరం పన్నెండు మంది పంచుకున్నాం. పన్నెండు మంది ముప్పై మూడు వేల నూట యాభై రూపాయల చొప్పున పన్నెండు మంది తీసుకున్నాం. తీసుకొని ఆ అమౌంట్ కట్టినాం. మిగతా ఆరు లక్షలు మాకు తెలవకుండా డ్రా చేసి అవి మా నెత్తిన వేసిండు.
ఈ పాన్సర్ నోట్ల మీద మేము తీసుకుంది ముప్పై మూడు వేల నూట యాభై రూపాయలు అయితే ఎనభై మూడు వేల మూడు వందల రూపాయలు చేసింది.
సంతకాలు పెట్టారు మరి?
పెట్టారుగా మీరు.
సంతకాలు మావి కావు, ఈ ఫోర్జరీ మొత్తం. తంబులు తంబేసే వాళ్ళకు కూడా సంతకాలు పెట్టింది.
ఎవరు పెట్టారు?
శ్రీరామ్ కవిత, వివో వివో శ్రీరామ్ కవిత.
మరి మీకు ఏం కావాలి ఇప్పుడు?
మేము తీసుకున్న నాలుగు లక్షలు సార్, నాలుగు లక్షలు మేము కట్టినాం. ఎక్స్ట్రా ఆరు లక్షలు కూడా కట్టినాం. ఆ ఆరు లక్షలు మాకు కావాలి. ఆ ఆరు లక్షల తీర్మానం లేదు, ఒక స్టే ఒక వోచర్ ఏం రాసినట్టు ఏం లేవు, మా సంతకాలు కూడా లేవు తీర్మానాల మీద.
ఎట్లా కట్టి మరి డబ్బులు కట్టి
రాసింది కూడా లేదు. ఎంత అమౌంట్ అని చెప్పలేదు కదా సార్.
మీరు వాడుకున్నప్పుడు కూడా డబ్బులు ఎందుకు కట్టారు అంటున్నా.
సంతకాలు చేసేవాళ్ళు ఎవరు లేరు సార్.
ఎందుకు రాయలేదు మరి?
ఏం మరి ఎందుకు రాయలేదు? నాకు మాకు తెలవదుగా. ఇప్పుడు ఇలా వాళ్ళు ఇద్దరు లేరు, డబ్బులు తీసేనాడు. మళ్ళీ ఏమలేదు, నేను లేను, ఇగో ఏమలేదు. మేము ఎవరు ఆరుగురు లేకోకుండా ఆరుగురు దేశపై డబ్బులు తీసి ఈ పని చేసింది. నా జాబ్ పోతే పోయింది కానీ సిల్కూరు ఎస్ఐ గారు, నా జాబ్ పోతే పోయింది కానీ నువ్వు మీడియాకి ఇస్తావా? ఇచ్చుకోపో, ఏం చేస్తారో చేసుకోపో, నా జాబ్ పోతామని కానీ అంటారు. మరి నువ్వు అంతకాడికి వచ్చినాక మరి మా కడుపులు మండి మేము ఇవ్వకుండా ఎట్ట ఉంటుంది సార్ అని నేను అన్నా. ఉంగరం ఇచ్చి నేను ఆయనకు భూ వండి పెట్టాను. నా వయసు ఎంత? డెబ్బై సంవత్సరాలు దాకుండా ఇప్పుడు ఇలా అరవై నాలుగు అనే చెప్పారు కానీ చెప్పాను కానీ నాకే శాత కావట్లే. ఇది న్యాయమేనా సార్? నేను భారతి మేడం కాడ కొనుక్కుంటూ పోయినా.
అది మైక్ తీసుకో.
కొండాపురం గ్రామం, చిలుకూరు మండలం.
అదే ఏమైనా పడుతుంది గట్టి చెప్పు.
సారు, చిలుకూరు మండలము, మరి సూర్యాపేట జిల్లా, మరి ఇంద్ర టూ సంఘం మాది. అయితే మేము నాలుగు లక్షల రూపాయలని మా వాళ్ళతోటి తీర్మానం లేకోకుండానే నాలుగు లక్షలని రాసి పది లక్షలు రాజేసి మళ్ళీ దాంట్లోనే మళ్ళీ ఒక ఆమె పేరు మీదగా జమ చేసి నవీన్ అని ఆయన పేరు మీదగా ఈ తీసింది. తీసి ఇదేందమ్మా ఎట్ట చేసి నువ్వు నువ్వు ఇచ్చిందే ఇరవై మూడు వేల. ఎవరు ఈ శ్రీరామ్ శ్రీరామ్ కవిత ఇవ్వకు లచ్చయ్య వాళ్ళ తండ్రి పేరు. అయితే ఇట్ట చేసింది, ఇట్ట చేయటం న్యాయం కాదు, నువ్వు మంచితనంగా మా డబ్బులు లెక్క చెప్పు, నువ్వు తీసింది ఇట్ట తీయకూడదని నేను పోయి మేనేజర్ గారు మేము తగు చేసి గొడవ చేసిన. చేశారు కమ్మా అని ట్రీట్మెంట్లు తీసిండు. తీస్తే ఇంకప్పుడు ఆ ట్రీట్మెంట్ చూసి ఆడ పీక్కోటో పీక్కోపో, యాడ చెప్పుకోటో చెప్పుకోపో, లంజదాన నువ్వు మా ఎదక లంజ చెప్పు తగ్గిద్దని చెప్పిడుచుకొని నా మేనకు వచ్చింది సారు. వీళ్ళందరూ ఉండగాడ వచ్చింది. వచ్చి ఏందమ్మా ఇది ఇరవై ఆగస్టు ఇరవై ఐదో తారీఖున అని ఇక అసలు ఏడబట్టినా కాడ ఏం కోతలు ప్రతి వాళ్ళకి నలుగురు నెమ్మడి పెట్టుకొని మగవాళ్ళని తిరిగి నా ఐదు వందల ఓట్లోనే నేను యాభై రెండు సంఘాలకి నేను యువకుని, నా ఐదు వందల ఇరవై ఓట్లు ఉన్నాయి. నేను ఏ పెత్తనని పద్మ మేడం తోటి మాట్లాడటం, మమ్మల్ని ఆడికి పోయినా కూడా మేము వీరబాబు సార్ కాడికి పోయినా కూడా మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు. ఎస్ఐ గారి కాడికి పోతే ఎస్ఐ గారు ఏమంటుండు, నాకు అన్నం వండి పెట్టు, నా కాడు ఉండమ్మా, నేను నువ్వు ఎంత తిని నాకు ఎంత పెట్టు అంటుండు. లేకపోతే నా ఉంగరం తీసుకొని ఉంగరం విసిరేసిండు. మరి లేకపోతే ఇదిగో నా చేనియనా అని చేను చూపెత్తండు. లేదా ఎవరు ఎస్ఐ గారు, చిలుకూరు ఎస్ఐ గారు, ఇక మళ్ళీ లేకపోతే ఇగో ఐదు వందలు ఎత్త కానీ పో, ఛార్జీలు లేవు అంటున్నావుగా అని నన్ను ఢీ కొట్టి నన్ను ఆట పట్టేస్తాడు. నిన్న తీసుకోవాలా మా రిపోర్టు మునుపు తీసుకొని ఆమె తరపున న్యాయం డమాంచిండు. ఈ ఓసర్లు అంటే ఏందనుకున్నావు, ఈ దస్తూరు ఎందుకు రాసినావు అని డమాంచిండు ఫస్ట్ నాడు. రెండో నాడు చూపోయారక ఏముంది బెల్లం వేసిండు, అమ్ముడు పోయిండు. ఎర్రబాబు సార్ అమ్ముడు పోయిండు కొనుగోలుకి, ఈ ఎస్ఐ గారు కొనుగోలుకి పోయిండు సారు. అది మీ నమస్తే, దండం పెడతా అయ్యా. ఇది నాకు రాయదు కానీ నేను నష్టపోతే వాళ్ళు నష్టపోతారా సారు? ఎవరు ఏం మరి ఎందుకు రాయలేదు? నాకు మాకు తెలవదుగా. ఇప్పుడు ఎలా వాళ్ళిద్దరు లేరు డబ్బులు తీసేనాడు, మళ్ళీ ఏమలేదు, నేను లేను, ఇక ఏమలేదు. మేము ఎవరు ఆరుగురు లేకోకుండా ఆరుగురు దేశపై డబ్బులు తీసి ఈ పని చేసింది.